శ్రీకాకుళం జిల్లా పలాసలో గురువారం తూనికలు కొలతలు శాఖ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు ఈ దాడుల్లో తూనికలు కొలతల శాఖ అధికారి శ్రీధర్ ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు శ్రీధర్పై పై కేసు నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు జిల్లా ఏసీబీ డిఎస్పి రమణమూర్తి తెలిపారు పలాసాలో పనిచేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా ఇతను ఏంటంటే ఇతని మీద చాలా అవినీతి ఆరోపణలు వచ్చాయి ఆ క్రమంలో మాకు ఫిర్యాదు వచ్చింది ఏంటంటే ఇతను సుమారు పద్నాలుగు మండలాలకు చెందినటువంటి వర్తకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎలక్ట్రానిక్ కాటాల ఎలక్ట్రానిక్ వెయింగ్ మిషన్స్ ఎలక్ట్రానిక్ వెయింగ్ మిషన్స్ అన్నీ కూడా చెక్ చేస్తాయి చెక్ చేసి సర్టిఫై చేస్తాయి ఆ సర్టిఫై చేసిన దానికి అన్నీ తిరగలేడు సుమారు వేల కొలు ఉంటాయి పద్నాలుగు మండలాల్లో వేలు ఉంటాయి సో గవర్నమెంట్ ఆథరైజ్డ్ లైసెన్స్ రిపేరర్స్ అని కొంతమంది నిర్మిస్తారు ఆ క్రమంలో ఒక ఇద్దరు రిపేరర్స్ వాళ్ళిద్దరు ఏంటంటే ఒక వాళ్ళకి సంబంధించినటువంటి మండలాల్లో ప్రతి ఎలక్ట్రానిక్ కాటా చెక్ చేసి దాని మీద ఏమైనా రిపేర్ ఉంటే రిపేర్ రాసి ఆ రిపేర్కి ఛార్జెస్ తీసుకుని అలాగే ఆ లైసెన్స్ ఏమైనా ఎక్స్పైర్ అయిపోతే రిజిఫిటేషన్ సర్టిఫికేట్ పెంచడానికి సుమారు మూడు వందల రూపాయలు చలానా కట్టాలి గవర్నమెంట్కి గవర్నమెంట్ మూడు వందల రూపాయలు చలానా కట్టాలి కట్టకుండా మూడు వందల రూపాయలు కట్టిన తర్వాత కట్టడమే కాకుండా మరొక నాలుగు వందల రూపాయలు ప్రతి కాటాకి కలెక్ట్ చేసి లంచంగా ఇవ్వాలని చెప్పాను అని చెప్పడం జరిగింది అలాగా ప్రతి కాటాకి లంచం డబ్బులు నాలుగు వందల రూపాయలు కలెక్ట్ చేసి ఇస్తేనే మీకు సర్టిఫికేట్ ఇస్తానని చెప్పి సుమారు రెండు వందల అరవై ఆరు పెండింగ్ పెట్టాడు అలాగే నూట డెబ్బై తొమ్మిది అయిపోయిన వాటికి వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా పెండింగ్ పెట్టాడు సో ఈ క్రమంలో టోటల్ నాలుగు వందల నలభై ఐదు అక్కడ లెక్క కూడా చెప్పాడు నాలుగు వందల నలభై ఐదు ఇంటో నాలుగు వందల రూపాయలు లక్ష డెబ్బై ఎనిమిది వేలు అయింది సో లక్షా డెబ్బై ఎనిమిది వేలు ఇస్తేనే ఇత సర్టిఫికేట్లు ఇస్తానని చెప్పి ఇతను తిప్పుతున్నాడు ఆ క్రమంలో విసుగు చెంది సదరు శ్రీధర్ గారు మీరు మాకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈరోజు ఆ లక్షా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు లంచాన్ని డబ్బు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకోవడం జరిగింది అరెస్ట్ చేసుకోవాలి ఏసీబీ కోర్టులో హాజరుపడతాము కేసీఐకే నమోదు చేశాము అండి రైట్ చేసిన వాళ్ళు శ్రీకాకుళం ఏసీబీ పద్దెనిమిది రావడం బీఎస్పీ అలాగే మా సిబ్బంది ఇన్స్పెక్టర్స్ ఎరెస్ట్